తృప్తి పోని పాలనలో తృప్తి పడదామా? ఏమని చెప్పుకుంటారు?
హ్మ్.
ఏ కార్యకర్తని, జనసేన కార్యకర్తని, తెలుగుదేశం కార్యకర్తను ఒక పెన్షన్ ఇప్పించగలిగాడా కొత్తది?
హ్మ్. హ్మ్.
ఒక ఫీజు రీయింబర్స్మెంట్ ఇప్పించగలిగాడా? ఒక ఆరోగ్యశ్రీ ఇప్పించగలిగాడా?
హ్మ్. హ్మ్.
ఇంకెందుకు ఆ పోస్టులు?
అవును. హ్మ్.
అడుకుదన్నా ఆల్రెడీ ఇచ్చే డబ్బులు నువ్వు ఫోటో దిగిస్తే ఉపయోగం ఏముంది?
హ్మ్. హ్మ్.
కాబట్టి గ్రౌండ్ లెవెల్ కార్యకర్తలు నలిగిపోతున్నారు.
హ్మ్.
ఈ అసంతృప్తిని డైవర్ట్ చేస్తున్నారు వీళ్ళిద్దరు కలిసి నాయకులు తెలివిగా. మనం అనుకునేటట్టు వీళ్ళేమీ ఇది కాదు, స్వపక్షంలో విపక్షపు డ్రామా ఆడుతున్నారు.
హుహు. అవునా? హ్మ్. హ్మ్.
ఫైనల్ ఇద్దరు లక్ష్యం jagan.
కానీ ఇలా చేస్తే చల్లారిపోద్దా అసంతృప్తి?
అదే కదా, డైవర్ట్ అవుతుంది, డైవర్ట్ అవుతుంది, డైవర్ట్ అవుతుంది.
డైవర్ట్ అవుతదా? డైవర్ట్ అవుతదా? చల్లారుతదా? హ్మ్. హ్మ్. హ్మ్.
దీన్ని అప్పుడు వీళ్ళిద్దరు మాట్లాడుకుంటే మూడో వాళ్ళు వచ్చి వైసీపీ అన్నారనుకోండి, ఏదన్నా వైసీపీ వాళ్ళు ఎంత దొంగలో నీకు తెలియదు అంటారు ఇద్దరు కలిసి.
అవును. హ్మ్. హ్మ్.
అసలు వాళ్ళ వల్ల నాశనం అయిపోయింది అంటారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదే కోరుకునేది పవన్ కళ్యాణ్ కూడా.
తెలంగాణలో కూడా సార్ పవన్ వ్యాఖ్యలు ఒక సెంటిమెంట్ అస్త్రంగా వాడుకోవాలని ఏమన్నా అనుకున్నారా? అందుకే అంత అలా రియాక్ట్ అయ్యారా?
ఏ లేదు, ఎక్కువగా ఏం రియాక్షన్ రాలేదు నేను ఎక్స్పెక్ట్ చేసినట్టు. కేటీఆర్ మాట్లాడలేదు, బండి సంజయ్ మాట్లాడలేదు, కాంగ్రెస్ రేవంత్ రెడ్డి మాట్లాడలేదు.
ఆయన మాట్లాడలేదు. అవును. హ్మ్.
దాని కింద స్థాయి చోట అంటేనే ఇష్యూ వాళ్ళు లైట్ తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ అభిమానులే, రాజకీయ అభిమానులు.
హుహు.
ఇప్పుడు చంద్రబాబు గారిని అభిమానిస్తున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ
అంటే జగదీశ్వర్ రెడ్డి గారు, జగదీశ్వర్ రెడ్డి బీఆర్ఎస్ మాజీ మంత్రి, ఆయన ప్రస్తుతం ఎమ్మెల్యే. ఆయన కొంచెం.
వాళ్ళ స్థాయి ఇప్పుడేం కాదు.